మా అన్న వాలి మహాబలిశాలి, అందరిలో పెద్ద కిష్కిందకు రాజు. ఒకనాడు రాక్షసుడు మాయావి వచ్చి వాలితో యుద్ధానికై కాలు దువ్వే. ఎంత వారించినా వాలి వీనాకుండ మాయావితో యుద్ధమునకు సిద్ధంబయ్యే. వాలి శక్తికి మాయావి భయము తోడ వెనుదిరిగిపోయెను వెంబడించగమేము. పెద్ద గుహలోన దాగెనప్పుడు రాక్షసుడు. ఆవేశమున వాలి అతని వెంట వెడలి మాయావి చంపి వచ్చెదనను పలికే. నన్ను ద్వారము దగ్గరే ఉండమనెను. ఏడాది అయినా వాలి జాడలేదు. ఇంతలో ఒకనాడు గుహ నుంచి రక్తంబు వచ్చుట చూసినా నేను మాయావి చేతిలో అన్న వాలి హతుడయనన్ని ఎంచి రాక్షసుడు బయటకు వచ్చునని భ్రమించి కొండంత బండతో బిలద్వారమును మూసితి. పిదప కిష్కిందకు చేరగా నన్ను రాజును చేసిరి. అటు కొంతకాలమునకు వాలియే తెంచి రాజుగా నన్ను చూసి కోపంబు చేత నా కుమారులను చెరసాలలో వేసి నన్ను రాజభ్రష్టుణ్ణి చేసి నా భార్య రుమను అపహరించాడు. ప్రాణభీతితో నేను పరుగులు తీశాను. ఈ ఋష్యమూక పర్వతంబు చేరాను. మతంగముని శాపంబు చేత వాలి ఇక్కడకు రాలేడు. దుందుభి రాక్షసుణ్ణి వాలి చంపి విసరగా అతని రక్త బిందువులు మతంగాశ్రమంబుపై పడెను. కోపించిన ముని ఋష్యమూక పర్వతంబుపై కాలు పెట్టిన చొమరనింతువని శపించెను. అంటూ సుగ్రీవుండు తన కథను వివరించె రామునకును.